Hello friends, welcome back to my channel OraangeWorld. ఈరోజు మనం ఒక కొత్త ఎయిర్ డ్రాప్ గురించి మాట్లాడుకుందామండి. మన రూపాయి ఇన్వెస్ట్ చేయకుండా మనం డబ్బులు సంపాదించేటువంటి అవకాశం ఎయిర్ డ్రాప్ కలిగిస్తూ ఉంది క్రిప్టో వరల్డ్లో. MyTier అని చెప్పేసి ఒక కొత్త క్రిప్టో ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ 100కు పైన కంట్రీస్లో ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయిపోయిందండి. వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు. మన ఇండియాలోకి ఇప్పుడే ఎంటర్ అయిందండి. MyTier Airdrop గురించి తెలుసుకోవాలంటే మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్దామండి. This is official website mytier.io. So ఈయన ఇక్కడ రాశాడండి, why should you choose MyTier. ఇక్కడ కింద ఏం రాస్తున్నాడంటే, introducing the world's first AI PQC based coin, pioneering next generation cryptographic innovation. ఇది ఈ జనరేషన్ టెక్నాలజీ కాదు, నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీ బేస్ చేసుకుని మా కాయిన్ పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి క్వాంటమ్ రెసిస్టెంట్ ఏఐ సెక్యూరిటీ. ఇప్పుడున్న టెక్నాలజీకి బ్లాక్ చైన్ నడుస్తూ ఉంది, క్రిప్టోగ్రఫీ నడుస్తూ ఉంది. కానీ ఫ్యూచర్లో క్వాంటమ్ కంప్యూటింగ్ కనుక వస్తే ఇప్పుడున్న టెక్నాలజీకి ఇది 100 times, 1000 times, 1 lakh times కూడా ఉండొచ్చు. సో అంత హయ్యర్ టెక్నాలజీ వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి సెక్యూరిటీ సిస్టమ్స్ని బ్రేక్ చేయడం ఈజీ అవుతుంది. కాబట్టి మేము ఇప్పుడే రాబోయే క్వాంటమ్ కంప్యూటింగ్ దృష్టిలో పెట్టుకొని మేము టెక్నాలజీ డెవలప్ చేస్తున్నాము. ఆ టెక్నాలజీ ఏంటయ్యా అంటే క్వాంటమ్ రెసిస్టెంట్ ఏఐ సెక్యూరిటీ. ఫ్యూచర్లో క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా బ్లాక్ చైన్ బ్రేక్ చేయకుండా ఉండడానికి వీళ్ళు ఏఐ సెక్యూరిటీని డెవలప్ చేస్తున్నామని ఆయన చెప్తున్నారు. రెండోది వచ్చేసి డీసెంట్రలైజ్డ్ వెరిఫైడ్ మైనింగ్. దీంట్లో ఏంటంటే ప్రతి మైనింగ్ ఆపరేషన్ కూడా వెరిఫై చేయబడుతుంది అని చెప్తున్నారు. ఎట్లా? డీసెంట్రలైజ్డ్గా, అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ అలాంటిది. బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే డీసెంట్రలైజ్డ్ టెక్నాలజీ. సో ఈయన ఏమంటున్నారంటే మనం చేసే ప్రతి మైనింగ్ ఆపరేషన్ కూడా డీసెంట్రలైజ్డ్గా వెరిఫై చేయబడుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి, నమ్మకంగా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి అని నేను చెప్తున్నాను. తర్వాత వచ్చేసి high efficiency mining. Next gen టెక్నాలజీని డెవలప్ చేస్తున్నాము, నెక్స్ట్ జెన్ అల్గారిథమ్స్ మేము డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు మైనింగ్ అంటే ఏంటండి? మైనింగ్ చేయడానికి బ్యాక్గ్రౌండ్లో అల్గారిథమ్స్ వర్క్ చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఇప్పుడున్న అల్గారిథమ్స్ని కనుక వాడి మీరు మైనింగ్ చేస్తే కంప్యూటర్లు వేడెక్కుతాయి. అదే కాకుండా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. అయితే ఈయనేం చెప్తున్నారు అంటే మేము తయారు చేసినట్టు ఈ algorithms low power consumption, high performance and high ఎఫిషియన్సీతో పనిచేస్తాయి. తర్వాత ఫ్యూచర్ ప్రూఫ్ ట్రాన్సాక్షన్స్. నేనేం చెప్తున్నంటే ఫ్యూచర్ ప్రూఫ్ ట్రాన్సాక్షన్స్ అంటే రాబోయే టెక్నాలజీ ఏదైతే క్వాంటమ్ కంప్యూటింగ్ ఉందో అది కూడా బ్రేక్ చేయలేనటువంటి సెక్యూర్డ్ సిస్టమ్ని మేము తీసుకొస్తున్నాము. అందులో ఎటువంటి ట్రాన్సాక్షన్ కూడా ఎవరు ట్యాంపర్ చేయలేని విధంగా మేము ఈ యొక్క కటింగ్ ఎడ్జ్ పీక్యూసీ అల్గారిథమ్స్ మేము డెవలప్ చేస్తున్నాం అని చెప్తున్నారండి. ఈయన చెప్పే టెక్నాలజీ అయితే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది. మరి వీళ్ళ పనితీరును బట్టి ఫ్యూచర్లో ఈ యొక్క కంపెనీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అయితే మనం ఏ ప్రాజెక్ట్ కూడా ఎంతవరకు సక్సెస్ అయింది, ఎంతవరకు ఫెయిల్ అయింది అనేది మనం ముందే చెప్పలేం. కాబట్టి మనం ఏంటంటే వాళ్ళ యొక్క విజన్ని మనం అర్థం చేసుకొని ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది మనం ఆలోచించి ఆ యొక్క ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేయాలండి. టోకెన్స్ ఇవ్వట్లేదంటే పాయింట్స్ ఇస్తున్నారండి. మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తానండి. ఇది June 6, 2025 దీంట్లో మీరు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేస్తే 9000 MyTier points వస్తాయి మీకు. బట్ ఇప్పుడు ఏంటంటే అది 4500 హాఫ్ అయిపోయిందండి. అంటే ప్రీమైగ్రేషన్ ప్రాసెస్లో హావింగ్ చేస్తామని వాళ్ళు ఇక్కడ ముందు వైట్ పేపర్లో చెప్పారు. మీరు ఇక్కడ గమనించవచ్చు వైట్ పేపర్ని కూడా. వైట్ పేపర్లో first halving, the initial adjustment occurs at the 50,000 active users milestone. అంటే 50,000 active users mile stone reach అవ్వగానే వాళ్ళు హావింగ్ చేస్తా అన్నారు. అంటే 9000 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు దాన్ని 4500కి చేంజ్ చేశారు. సో ఇప్పుడు మనం రిఫర్ చేస్తే మనకు వచ్చేది 4500 కాబట్టి అంటే ఆల్రెడీ 50,000 యాక్టివ్ యూజర్స్ రీచ్ అయ్యారు మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇంకో సెకండ్ హావింగ్ ఎప్పుడు చేస్తారండి అంటే 1,50,000కి యాక్టివ్ యూజర్స్ రీచ్ అవ్వగానే మళ్ళీ హావింగ్ చేసేసి 4500ని సగానికి అంటే 2250కి తగ్గిస్తారు. అది మళ్ళీ మనకి 4500 నుంచి 2250కి వెళితే కనుక మళ్ళీ మనం చాలా తక్కువ పాయింట్స్ కలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు గమనించవచ్చండి, all mining points accumulated through the MyTier application will convert automatically to MT coin as a standardized 1000:1. Test net నుంచి మెయిన్ నెట్ కనెక్ట్ చేసినప్పుడు అక్కడ ఈ పాయింట్స్ని 1000:1 రేషియోలో కాయిన్స్ ఇస్తా అని చెప్తున్నాడు అండి. మీ దగ్గర 1000 పాయింట్స్ ఉంటే ఒక కాయిన్ ఇస్తా అని చెప్తున్నాడు. ఆ మెయిన్ నెట్ మైగ్రేషన్ ప్రాసెస్ వచ్చేపాటికి మీరు నెంబర్ ఆఫ్ పాయింట్స్ కలెక్ట్ చేసి పెట్టుకుంటే దాంట్లో 1000 టైమ్స్ తగ్గిపోద్ది మీకు. కాబట్టి మీరు ఇప్పుడే జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా మైనింగ్ చేయండి. సైన్అప్ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామండి ఒకసారి. ఇక్కడ మీరు నా రిఫరల్ లింక్ని క్లిక్ చేయండి. సైన్అప్ ఫామ్ ఓపెన్ అవుద్దండి. నిక్ నేమ్ ఎంటర్ చేయొచ్చు, లేదంటే మీ పూర్తి పేరు ఎంటర్ చేయొచ్చు అండి. Nick name can only contain lower case letters and numbers. Password పెట్టుకోండి ఒకటి. ఈమెయిల్ ఇవ్వండి. మీ కంట్రీ అడుగుతున్నాడు, సెలెక్ట్ ఏ కంట్రీ. టైప్ చేయకండి, టైప్ చేస్తే సెలెక్ట్ అవ్వదు. ఇక్కడ ఇండియా. నెక్స్ట్ రిఫరల్ కోడ్ వచ్చేసి నా రిఫరల్ కోడ్ అక్కడ ఉందండి. నెక్స్ట్ మీరు ఏజ్ అడుగుతున్నాడు, అండర్ 18 అబౌవ్ అని అడుగుతున్నాడు. సెలెక్ట్ చేసుకోండి. టర్మ్స్ అని సెలెక్ట్ చేయండి, ఓకే చేయండి, సైన్ అప్ కొట్టండి. So password must be at least 10 characters అని అడుగుతున్నాడు. కాబట్టి మీరు పాస్వర్డ్ని మినిమం 10 క్యారెక్టర్స్ ఉండేట్టు చూసుకోండి. అంటే ఎప్పుడైనా మనం పాస్వర్డ్ మర్చిపోతే ఈమెయిల్ ద్వారా మనం రికవర్ చేయొచ్చు అని చెప్తున్నాడు అండి. ఓకే కొట్టండి. So sign up completed. Using the app you can earn more MyTier points, enjoy faster and secure access, get more MT with app. Play స్టోర్లోకి వెళ్తుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాల్ అనండి, ఇన్స్టాల్ అయిపోతుంది. ఇప్పుడు అప్లికేషన్ ఇన్స్టాల్ అయిపోయిందండి. ఓపెన్ అనండి. MyTier యొక్క సింబల్ అండి ఇది, MyTier. ఓకే, మీరు ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేశారు కాబట్టి లాగిన్ అవ్వనండి. ఓకే, లాగిన్ అండి, start mining. So agree general notification, essential updates such as mining status and security alerts మనకి ఇస్తా అని చెప్తున్నాడు. తర్వాత receive event information, rewards and other promotionals, ఇవి ఓకే, ఇది మనం తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. Agree and continue. So ad notification consent granted, అంటే మనకి యాడ్స్ వస్తాయి మనం వ్యూ చేసినప్పుడు, కాబట్టి దాన్ని మనం కన్సెంట్ ఇచ్చామండి. ఇక్కడ ఏం లేదు, దీంట్లో పెద్ద విషయం ఏం లేదండి. కన్ఫర్మ్ చేయండి.
కన్ఫర్మ్ చేస్తే ఇక్కడ tap here to start mining click చేస్తే, so use a booster to increase your mining rate. ఆయన బూస్టర్స్ కూడా ఇస్తా అంటున్నాడండి. సో ఎవ్రీ 6 అవర్స్కి బూస్టర్స్ ఇస్తాడు. క్లిక్ చేయండి. Use booster within first hour after starting mining to get bonus booster. Bonus booster రావాలంటే మీరు స్టార్ట్ చేయగానే ఫస్ట్ విత్ ఇన్ 1 అవర్లోనే మీరు ఆ బూస్టర్ని వాడుకోవాలని చెప్తున్నాడు. So tap again to extend boost plus 6 hours. ఇంకో 6 అవర్స్ ఎక్స్టెండ్ అవుద్ది మీ booster. Check FAQ, version 1.2.0 update completed, close. So email verification required. ఇందాక మనం ఈమెయిల్ వెరిఫై చేయలేదండి. సో సెండ్ ఈమెయిల్ అనండి. So email verification has sent, please restart the app after completing verification. ఇప్పుడు నేను అంటే డెస్క్టాప్లో చేస్తాను, అందుకే మీకు ఇందులో చూపించట్లేదు. ప్రస్తుతానికి ఇక్కడ మీరు లెవెల్ 1లో ఉన్నారండి. Start mining. So safe and light weight mining, MyTier does it for you. Press OK to join MyTier mining. The mining process handled by the network. ఇక్కడ మీకు స్టార్ట్ అయిందండి మైనింగ్. ఎంత మీకు పర్ మినిట్ ఇక్కడ 1.56 MyTier points per minute వస్తూ ఉంటాయి మీకు. Booster ready, tap to boost 6 hours. అంటే మీరు ఒకసారి బూస్టర్ తీసుకుంటే 6 అవర్స్ పనిచేస్తా అని చెప్తున్నాడు. వాచ్ యాడ్ టు కంటిన్యూ అంటే మీరు యాడ్ చూస్తే మీకు బూస్టర్ ఇస్తా అని చెప్తున్నాడు. మీకు యాడ్ చూడటం మూలంగా బూస్టర్ వస్తుంది, ఫాస్ట్ మైనింగ్ అవుద్ది. నేను యాడ్ చూడని చిరాకు నాకెందుకు అనిపిస్తే మీరు యాడ్ చూడకండి, వదిలేయండి, స్లో మైనింగ్ అవుతూ ఉంటుంది, అది మీ ఇష్టం. సో నేనైతే ఓకే కొడుతున్నా. సో ఇప్పుడు ఒక యాడ్ వస్తుంది చూద్దాం. రివార్డ్ గ్రాంటెడ్, క్లోజ్ చేయండి. సో ఇప్పుడు మీకు 3.12 MyTier points per minute వస్తున్నాయి, అంటే 200 టైమ్స్ పెరిగిందని చెప్తున్నాడు. Tap again to extend boost 6 hours. ఇంకొక బూస్టర్ కూడా ఇచ్చాడు, రెండో బూస్టర్ కూడా మీరు వాడుకోండి. ఓకే కొట్టండి, ఇంకొక యాడ్ చూడండి. టైం రిమైనింగ్ 12 గంటలు ఇచ్చాడండి, అంటే 6 + 6 12 గంటల వరకు ఆ బూస్టర్ పనిచేస్తూ ఉంటుంది. సో బూస్టర్స్ అయినప్పుడు స్లో అయిపోద్ది మనకి. సో ప్రస్తుతానికి మైనింగ్ అవుతా ఉందండి. ఇక్కడ ఇన్వైట్ అండ్ ఎర్న్, మీ ఫ్రెండ్స్ని మీరు ఎవరైనా జాయిన్ చేయాలంటే ఇన్వైట్ క్లిక్ చేస్తే మీకు అక్కడ లింక్ వస్తుంది. క్లిక్ చేసి చూడండి ఒకసారి. ఇగో జాయిన్ my tyre copy చేసి కోడ్ అని ఇవ్వచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ వాట్సాప్లో సెలెక్ట్ చేస్తే లింక్ వెళ్ళిపోద్ది. సో మీరు ఎట్లయినా చేయొచ్చండి. వ్యూ రిఫరల్, ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అండి, అప్ టు 5 లెవెల్స్లో ఇది పండగ అండి ఒక రకంగా చెప్పాలంటే. సో మీరు ఎప్పుడైతే మీరు ఆ ఈమెయిల్ వెరిఫై చేస్తారో అప్పుడు కానీ మీకు ఆ యొక్క రిఫరల్ బోనస్ ఏదైతే ఉందో 4500 అవి మీకు వస్తాయి. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు వచ్చే వీడియోలో మనం మాట్లాడుకుందామండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వచ్చే వీడియోలు కలుద్దామండి. Till then take care.